హాయ్ హలో ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న మన నిమ్మ చెట్టు వ్లాగ్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చా. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసింటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి నోటిఫికేషన్లో పెట్టుకోండి. అలాగే ఇప్పుడైతే మనమైతే నిమ్మ చెట్టు వ్లాగ్ అయితే చూడబోతున్నాం. అసలు నిమ్మ చెట్టు వ్లాగ్ ఏంటి బ్రో, మీరు పెద్ద విచిత్రంగా చెప్తున్నాను అనుకోవచ్చు. బట్ ఇది మేము చూపిస్తే మీకైతే విచిత్రంగానే ఉంటుంది. ఒక్క నిమ్మ చెట్టుకు చాలా అంటే చాలా కాయలు కాస్తాయి. మా నిమ్మ చెట్టు ఇది ఒక నాటు చెట్టు మాదిరి మేమైతే పెంచుతున్నాం, కానీ చాలా కాయలు కాస్తాయి. మరీ అంత హైబ్రిడ్గా కాకుండా కొంచెం సైజ్ అనేది తక్కువగా ఉంటుంది. నేను మీకు మొన్న చూపించా కదా, దాంట్లో ఒక కొద్ది నిమ్మకాయలు అయితే వీటిటే. బట్ మీకు ఫుల్ చెట్టు అనేది ఎలా ఉంటుందో, ఎంత పెద్ద చెట్టు అనేది అయితే చూపిస్తా. నెక్స్ట్ సీజన్ అప్పుడు కాయలు కోసినప్పుడు చూపిస్తా చూడండి ఎన్ని కాయలు అనేది వస్తాయో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుంది మీకైతే. ఇది ఇప్పుడైతే ఈ సైజులో ఉన్నాయి కాయలన్నీ. ప్రతి ఒక్క కాయ అయితే ఇలా పిందెలలో ఉన్నాయి. ఇవి వీటి పెద్దగా అయ్యి మాగిన తర్వాత చూపిస్తా. ఒక టూ వీక్స్ పడే అవకాశం ఉండొచ్చు నేను అనుకుంటున్నా. బట్ చెట్టుకైతే చాలా అంటే చాలా కాయలు అయితే ఉన్నాయి. టోటల్ కౌంటింగ్ అయితే మనమైతే ఎంచుకోలేము. బట్ చెట్టు చూస్తున్నారు కదా, కింద చూపించిన విధంగా అయితే ఇప్పుడు చూడండి, నేనైతే చెట్టు పై భాగంలో అయితే ఉన్నా. ఇంతే హైట్కి ఎలా వచ్చానంటే పక్కన ఒకటి అయితే రూమ్ మాదిరి ఉంది మాకైతే, అందుకు ఇక్కడ ఇక్కడ పైకి అయితే వచ్చి వీడియో తీస్తున్నా. చెట్టు లోపలైతే ఉన్నా నేను, చుట్టూ సరౌండింగ్ చూపిస్తా. ఇక్కడైతే కాయ చూపించా కదా నిమ్మకాయను. టోటల్ అయితే ఇప్పుడు చూడండి చెట్టు హైట్ అయితే ఇంకా చాలా అంటే చాలా పైకి ఉంటుంది. కాకపోతే ఇప్పుడు చూడండి నేనైతే చెట్టు మధ్య లోపలైతే ఉన్నా. చాలా అంటే చాలా బాగా అయితే ఉంటుంది లోపలైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకే చోట రెండు ఉన్నాయి చూడండి. అలా చాలా అంటే చాలా కొమ్మలకైతే ఒకే చోట రెండు కానీ మూడు కానీ ఒక్కొక్కసారి నాలుగు కూడా కాస్తాయి. ఇక్కడ చూపించినట్టు విధంగా చూపిస్తా చూడండి ఒకసారి. చిన్న చిన్న పిందెలు అయితే ఇప్పుడు ఇంకా వస్తున్నాయి వచ్చేటి కూడా. వీటి పెద్ద అయ్యేసరికి చాలా అంటే చాలా కాయలు అనేది వస్తాయి. ఈ వ్లాగ్ చివరి వరకు చూసి వెళ్ళిపోకండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకైతే మోటివేషన్గా ఉంటుంది, ఓకేనా. అలాగే మీకు ఇప్పుడు చెట్టు బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తా కెమెరా వ్యూ అనేది. నేను లోపలికి వచ్చిన తర్వాత చూడండి, ఇందాక చూపించా కదా అదే సేమ్, కాకపోతే చెట్టు నిండుతా అక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు, ఒకటి రెండు మూడు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి చెట్టు నిండుతా. వీటిని కోసినప్పుడు మీకైతే వీడియో ఖచ్చితంగా వ్లాగ్ అయితే వస్తుంది. ఇందాక ఫస్ట్ వీడియోలో చూపించినట్టుగా ఇదే చెట్టు కింద కొమ్మ నుంచి చూపిస్తా. ఒకే కొమ్మ ఒకే చెట్టు నుంచి రెండు కొమ్మలు అయితే వేరయ్యాయి. ఆ రెండు కొమ్మల నుంచి మళ్ళీ రెండు కొమ్మలు అయితే వేరయ్యాయి. ఇలా అయితే చెట్టు చాలా పెద్దగా ఉంటుంది. బ్యాక్ వ్యూ నుంచి చూస్తే నేనైతే చెట్టు పైనుంచి చూపిస్తున్నా, మీకైతే బాగా క్లారిటీగా రావాలని.
మీలో ఎంతమందికి నిమ్మ చెట్లు పెంచుతున్నారు ఇలాగా? నేను మాకైతే ఒక్కటైతే పెరుగుతుంది మా ఇంటి పక్కన, మేమైతే ఒక్కటే పెంచుతున్నాం. ఇంకా మీ ఇంటి దగ్గర పెంచుతున్న వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. పక్కనే చూస్తున్నారు కదా, ఇది ఒక బాయి, పాతబడిన బాయి, చాలా రోజులు పాతకాలం బాయి, మంచినీళ్ళ బాయి. కాకపోతే ఇప్పుడైతే కొంచెం మట్టి అంతా పడిపోయి లోపల ఫుల్ క్లోజ్ అయితే అయిపోయింది. ఓకే, ఆ బావి గురించి డేట్ అయితే కరెక్ట్గా తెలియదు కానీ డేట్ అయితే ఉంది దాని బావి పైన. నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్లో వీడియోస్ చూడండి, ఓల్డ్ వీడియోస్ కూడా నచ్చుతాయి. మీకు నచ్చినాయి అనుకుంటే కనుక ఖచ్చితంగా మర్చిపోకుండా ఓల్డ్ వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మరొక వీడియోలో మీ ముందుకైతే మంచి వ్లాగ్తో అయితే వస్తా. మీరు తప్పకుండా విజిట్ చేసి ఛానల్ అయితే నచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఈ నిమ్మకాయ కోసం మీరు ఒక లైక్ చేయండి.